చౌటుప్పల్ దగ్గర అగో ఆ బైక్లో వెళ్తున్నారు. That is the Choutuppal. So next Korlapadu Nalgonda దగ్గర అండి. అదిగో అది ఫ్రంట్ది, బ్యాక్ నుంచి సరిగ్గా పెట్టాను
అదే అదే మోటార్ సైకిల్ అదే.
సార్, మోటార్ సైకిల్ అది. నెక్స్ట్ చిల్లకల్లు, చిల్లకల్లు దగ్గర ఎస్ is coming, వస్తున్నారు. సో this is Chillakallu దగ్గర. అలాగే నెక్స్ట్ కీసర, ఇది స్లో మోషన్లో ఉంది, మనం కనిపించడానికని స్పీడ్ చేయి బాబు. సో నెక్స్ట్ పొట్టిపాడు, పొట్టిపాడు ఇది మనకి మళ్ళీ వచ్చింది. జస్ట్ బ్లింకర్తో వస్తున్నారు ఆయన, బ్లింకర్ ఆగింది, పాస్ అయిపోయారు. నెక్స్ట్ అక్కడికే మెయిన్ హెడ్ లైట్ లేదు, బ్లింకర్ తోటే పాస్ అవుతున్నారు. కలపర్రు, కలపర్రు దగ్గర కలపర్రు బ్లింకర్ వెలుగుతుంది చూడండి, బ్యాక్ సైడ్ ఆ బ్లింకర్ వెలుగుతుంది. సో నెక్స్ట్ నల్లజర్ల, టైం కూడా చూడొచ్చు, మూడు 23:04 వస్తున్నారు ఆయన. పైన టైం కూడా ఉంది 23:04కి. సో ఈ పాసింగ్, అదిగో బ్లింకర్ వస్తుంది, బ్లింకర్ తోటే ట్రావెల్. సో ఆల్మోస్ట్ ఈయన మన పొట్టిపాడు నుంచి బ్లింకర్ తోటే ట్రావెల్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇది కొవ్వూరు, కొవ్వూరు దగ్గర బ్లింకర్తో. Right. Next bunk, petrol bunk, Agraharam Konthamuru.
Accident spot అది.
ఇది కాదు సార్, ఇది just close sir, 1 kilometre, 6 kilometres sir accidents. లక్కీకి ఇవన్నీ ఉన్నాయి సార్ మనకి.
ఆ టైం తీసుకెళ్ళి బాబు. 23:36, 32 దగ్గర ఉన్నావు, 36కి తీసుకెళ్ళాలి. అది 36 జస్ట్ నువ్వు పాస్ అవుతారు. లారీ ఇగో ఇది ఈ బైక్ మరోసారి చూస్తారా? ఇది ఒకటి బ్యాక్ పంపించు బాబు. అది బ్లింకర్ ఆన్ చేయి.
లారీ లైటింగ్ బేస్ చేసుకు వెళ్ళిపోతున్నారు.
లారీ అది that is what ever is observation. Okay right అండి. నెక్స్ట్ కొంతమూరు దగ్గర మైనింగ్ చెక్ పోస్ట్ అండి ఇది. గుడ్ అబ్జర్వేషన్ సార్, ఇది లైట్ లేకపోవడం.
అదే వెళ్తున్నారు, వెళ్తున్నారు.
ఆన్ చేయి బాబు. సో బ్లింకర్ వెళ్తుంది. సో నెక్స్ట్ కొంతమూరు ఫ్లైఓవర్,
అదిగో వెళ్తున్నారు.
అది flyover. Next Keshava emergency hospital 23:41, 23 అది కాదు చెయ్యి, రిలీజ్ చేయి.
ఇంకొంచెం వెనక్కి వెనక్కి తీసుకు, వెనక్కి తీసుకు.
అది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతున్నారు,
సరిపోయింది సరిపోయింది. 23. ఇక్కడ కార్లు వస్తాయా? 4 కార్స్ వస్తాయి ఇక్కడేనా? అదిగోటి సార్ వెళ్తున్నారు.
వెళ్తున్నారు. Okay, next.
దీని వెనక 4 కార్స్ సార్, 2, 3 అండ్ 4 సార్. ఇది కరెక్ట్ 1 మినిట్కి యాక్సిడెంట్ అక్కడ అయింది. ఈ 4 కార్లు మనం ఐడెంటిఫై చేసాం. సో 42కి అయింది సార్, ఉంచిపోయేది. సో 42 వరకు sir no other vehicle has gone behind. అదే సార్, 1, 2, 3, 4 అంటే ఈ 4 కార్ల్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి. That is what. Next petrol bunk దగ్గర ఒకసారి జస్ట్ ఐడెంటిఫై అయింది.
నాలుగు కార్లు ఐడెంటిఫైడ్ సార్.
ఎగ్జామిన్ చేసాం వాళ్ళని, డ్రైవర్స్. ఆ కార్లు ఎంవీ ఇన్స్పెక్టర్కి చూపించాం, FSL చూశారు, వాళ్ళు ఏ పని మీద కూడా వచ్చారో కూడా వెరిఫై చేసాం.
ఏమైనా ఉంది సార్ మైనస్?
ఏం లేదండి. ఒకరు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు, ఇంకొక ఆయన బయో ప్రొడక్ట్స్ అమ్ముతాడు, కాకినాడలోని డెమో ఇవ్వడానికి వచ్చారు. ఒకరు సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ చూడడానికి ఫ్యామిలీతో వెళ్తున్నారు. ఇంకొక ఆయన స్పేర్ పార్ట్స్తో వచ్చిన ఆయన కాతేరు దగ్గర ఈయన బ్యాగ్.